నీ కళ్ళతోటి నా కళ్ళలోకి చూస్తేనే చంద్రోదయం, నీ చూపుతోటి నన్ను తాకుతుంటే తనువంత సూర్యోదయం. ఇలాగే ఇలాగే మనం ఏకమయ్యే క్షణాలే కదా ఓ వరం. అలాగే అలాగే ప్రపంచాలు పలికే కదవ్వాలి మనమిద్దరం. నీ కళ్ళతోటి నా కళ్ళలోకి చూస్తేనే చంద్రోదయం, నీ చూపుతోటి నన్ను తాకుతుంటే తనువంత సూర్యోదయం. అడుగునవుతాను నీ వెంట నేను తోడుగా నడవగా చివరిదాకా, గొడుగునవుతాను ఇకపైన నేను వానలో నిన్నిలా తడవనీక. నిన్నొదిలి క్షణమైనా అసలుండలేను చిరునవ్వు నవ్వుతాను పెదవంచునా. నీలేత చెక్కిళ్ళ వాకిళ్ళలోనే తొలి సిగ్గు నేనవ్వనా. నీ కళ్ళతోటి నా కళ్ళలోకి చూస్తేనే చంద్రోదయం, నీ చూపుతోటి నన్ను తాకుతుంటే తనువంత సూర్యోదయం. వెన్నెలవుతాను ప్రతిరేయి నేను చీకటే నీదరికి చేరకుండా, ఊపిరవుతాను నీలోన నేను ఎన్నడూ నీజతే వదలకుండా. నారాణి పాదాలు ముద్దాడుకుంటూ నేనుండిపోతాను పారాణిలా, చిరుచెమట పడుతుంటే నీ నుదిటిపైన వస్తాను చిరుగాలిలా. నీ కళ్ళతోటి నా కళ్ళలోకి చూస్తేనే చంద్రోదయం, నీ చూపుతోటి నన్ను తాకుతుంటే తనువంత సూర్యోదయం. ఇలాగే ఇలాగే మనం ఏకమయ్యే క్షణాలే కదా ఓ వరం. అలాగే అలాగే ప్రపంచాలు పలికే కదవ్వాలి మనమిద్దరం. నీ కళ్ళతోటి నా కళ్ళలోకి చూస్తేనే చంద్రోదయం, నీ చూపుతోటి నన్ను తాకుతుంటే తనువంత సూర్యోదయం.